హాయ్ అందరికీ. నవరాత్రుల్లో అమ్మవారి ఎనిమిదవ అవతారం అష్టమి నాడు అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిస్తుంది. దుర్గాదేవి లోకానికి దేవత, ఎన్నో రూపాలు ఎన్నో గుణాలు. శివుని భార్య పార్వతి దుర్గా అంశే. అయితే భక్తుల ప్రార్థనను బట్టి ఈ దేవి అరవై నాలుగు రూపాల్లో ఉంది. ఆ అరవై రూపాలు నింపుకొని దుర్గామాత ఎంతో శక్తివంతమైన చాలా మంది అష్టమి నాడు ఆయుధ పూజ చేయాలని చెబుతుంటారు. అయితే అష్టమి నాడు అమ్మవారికి దుర్గా రూపంలో కొలుస్తారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా శక్తిని ప్రసాదించే ఆదిశక్తి దుర్గాను చెప్పుకుంటారు. అయితే అమ్మవారు కోటి సూర్యులు కలిస్తే ఎంత వెలుగు ఉద్భవిస్తుందో అంత వెలుగును నింపుకొని ఉంటుంది. అయితే శక్తిని భరించలేని త్రిమూర్తులు ఆమెను ప్రార్థించి శాంతింపజేసి శక్తి ప్రభావాన్ని ఈ సృష్టి భరించలేదని కోరుకోగా ఆ దుర్గాదేవి మూడు భాగాలుగా చీలిపోయి లక్ష్మీ సరస్వతి పార్వతి రూపాలుగా మారిపోతుంది. ఆ మూడు రూపాల అవతారాలే అందరు చెప్పుకునే ఇతర దేవత స్వరూపాలు. అలాంటి శక్తి స్వరూపిణి అయిన దుర్గాను అష్టమి నాడు పూజించడం వల్ల దుర్గతులు అంటే మనిషి జీవితంలో కష్టాలు, ఆపదలు, ప్రమాదాలు వంటివి తొలగిపోతాయి. Thank you for watching friends.